ఓ చిన్న వాక్యం తీసుకోండి. ఎనభై తొమ్మిదవ కీర్తన నలభై మూడవ చరణం చదువుతాను, జాగ్రత్తగా వినండి. అతని ఖడ్గము ఏమియు సాధింపకుండా చేసి ఉన్నావు, యుద్ధమందు అతని నిలబెట్టుకున్నావు. మరలా చదువుతాను వినండి. అతని ఖడ్గము ఏమియు సాధింపకుండా చేసి ఉన్నావు, యుద్ధమందు అతన్ని నిలబెట్టుకున్నావు. ఈ వాక్యాన్ని మన భాషలో చదువుతాను. అతని చావు, ఆమె చావు ఆమెను చంపలేకోకుండా దేవుడు చేసి ఉన్నాడు. అర్థమవుతుందా? ఆమెను చంపాలనో ఇంకొక రకంగానో ఇంకొక రకంగానో ఆయుధం అనేది, ఖడ్గం అనేది దుష్టుడు పట్టుకొని ఆమె మీద పెత్తానం చేయాలని చూశాడు, చంపుకపోదామని చూశాడు. కానీ దేవుడు ఏం చేస్తాడు? దానివల్ల కాకోకుండా దేవుడు అడ్డుగా నిలబడ్డాడు. మీ అందరికి తెలుసు, చిన్న వయసులోనే చచ్చిపోయే వాళ్ళు ఎంతమంది లేరు? యవన కాలంలో చచ్చిపోయే వాళ్ళు ఎంతమంది లేరు? యవన స్థితిలో యాక్సిడెంట్ అంటూ అద్దంటూ ఇద్దంటూ చనిపోయే వాళ్ళు ఎంతమంది లేరు? ఆ మధ్య ఒక వీడియో చూశాను. హాకీ ఆడుతున్నాడు, ఆ ఆట ఆడుతున్నాడు, అట్లా కొట్టే ఆట ఆడుతూ ఆడుతూ ఏం చేస్తున్నాడు అంటే, ఒక అబ్బాయి యవనస్తుడు, దాదాపుగా ముప్పై ఐదు నలభై సంవత్సరాల మంచి యవనస్తుడు, కండలు బాగున్నాయి, మంచి హైటు, అంత పర్సన్ బాగుంది. అది కొట్టనికపోయినాడు, కింద పడింది, అది వంగి తీసుకున్నాడు, తీసుకొని నడుస్తూ నడుస్తున్నాడు, హఠాత్తుగా అట్ట కింద పడిపోయి ప్రాణం వదిలేశాడు. ఎంత? నలభై సంవత్సరాల లోపే. బలము లేదా? బలము ఉంది. కండ లేదా? కండ ఉంది. హైట్ లేదా? హైట్ ఉంది. ఆరోగ్యం ఏమన్నా బలహీనం ఉందా? సంపూర్ణ ఆరోగ్యం ఉంది. ఇంత ఆరోగ్యం ఉంది, ఇంత కండబలం ఉంది, ఇంత హైట్, పర్సనాలిటీ అన్నీ ఉన్నా చావు అనేది తప్పించుకోలేకపోయాడు. అంటే చావు ఒక ఖడ్గం, అప్పులు అనేటి ఒక ఖడ్గం, రోగం అనేది ఒక ఖడ్గం, సమస్యలు అనేటి ఒక ఖడ్గం. ఈ ఈ సమస్యలు, ఈ అప్పులు, ఈ రోగాలు, ఈ చావులు అనే ఖడ్గమును అడ్డు పెట్టుకొని నిన్ను చంపాలని చూస్తుంటాడు. అందుకే ఇంకో మాట అంటాడు కదా, అతని అతని ఖడ్గం ఏమీ సాధింపకుండా చేసి ఉన్నావు, యుద్ధమందు అతను నిలబెట్టుకొని ఉన్నావు. యుద్ధమందు ఆమె ఇప్పుడు నిలబెట్టుకొని దేవుడు ఉన్నాడు. ఇంకా ఆమెకు నౌకలు ఉన్నాయి, ఇంకా ఆమె భూమి మీద ఉంది. ఆమె కడుపులో పుట్టిన తమ కొడుకులే కాలాలు ముగించుకున్నాడు, కానీ ఈమె పెద్ద కాలాలు పెట్టుకొని ఉన్నారంటే ఇంకా మరి ఆ తల్లి నుండి దేవుడు ఏం సాధించుకోవాలనుకున్నాడో.
ఇంకా బ్రతికించుకున్నాడు. అయితే ఎందుకు ఈ మాట చెప్తుంటే మీరు కృతజ్ఞతాస్తుతులు చెప్పాలి. ఖడ్గం అనేది ఎప్పుడైనా వస్తుంది అది. అయితే దేవా నా తల్లిని, దేవా నా భార్యను, దేవా మా అవ్వను బ్రతికించుకున్నావు, కాపాడుకున్నావు, రక్షించుకున్నావు, ఆరోగ్యాన్ని ఇచ్చావు, నీకు స్తోత్రం అని చెప్పినప్పుడు అది వెళ్ళిపోతుంది. దేవుడు నిలబెట్టుకున్నాడు. ఈ మధ్యాహ్న కాలం నేను చెప్తున్నాను కదా, మిమ్మల్ని అడ్డుకోవాలని చెప్పి ఏ ఖడ్గమైతే ఎదురు చూస్తుందో, అది అప్పులే కావచ్చు, సమస్యలే కావచ్చు, చిక్కులే కావచ్చు, ఇరుకులే కావచ్చు, ఏ ఖడ్గమైనా సరే మిమ్మల్ని సాధించనీయకోకుండా వెనక్కి తిరిగి పారిపోయేటట్టుగా చెయ్యునుగాక. ఆ ఖడ్గం మీ నుండి దూరం అవునుగాక. ఆ ఖడ్గం మీ నుండి దూరమై మిమ్మల్ని సమాధానంగా సంతోషంగా ఉండునుగాక. జరుగుతున్నటువంటి ఈ యుద్ధము, ఈ యుద్ధంలో నుండి దేవుడు మిమ్మల్ని నిలబెట్టుకొనుగాక. యుద్ధంలో కొంతమంది పారిపోతుంటారు తెలుసా. ఈ సంసారం నేను ఈదలేను, ఈ బ్రతుకు నేను బ్రతకలేను, ఈ చావు నేను చస్తాను అని నిలబడలేక ఎంతోమంది పారిపోయేటట్టుగా, చచ్చిపోయేటట్టుగా ఇంకెన్నో రకాలుగా ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ మిమ్మల్ని అలా ఉంచకూడదు. మా దేవుడు మమ్మల్ని నిలబెట్టాడు శత్రువుల మధ్యనే. మా దేవుడు మమ్మల్ని నిలబెట్టాడు. ఈ దేవుడే మీరు కొలుస్తున్నాడు, మీరు కొలిచే దేవుడు నేను కొలుస్తున్నాను. మిమ్మల్ని కూడా దేవుడు నిలబెట్టకపోతున్నాడు. దేవుడు మిమ్మల్ని నిలబెడతాడు, నిలబెట్టునుగాక. యుద్ధములు అన్నీ ఆగిపోవునుగాక. చేసుకోండి ప్రార్థన. ప్రభా యుద్ధమందు కార్యం చేయమని ప్రార్థన చేసుకోండి. మోకరి చిన్న ప్రార్థన.